ఈరోజు మనము నేర్చుకుంటున్నటువంటి పాఠం ఏంటంటే ప్రియులారా, క్రీస్తు లోకములో పుట్టినవాడా ప్రవేశించినవాడా అన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి పాఠముతో మీ ముందుకు నేను రావడం జరిగింది. ఎందుకంటే ప్రియులారా, చాలామంది యేసుక్రీస్తు పుట్టుక గురించి అపార్థం చేస్తున్నారు. ఈరోజు ఎంతోమంది మతోన్మాదులు కానీ, క్రీస్తు వ్యతిరేకులు కానీ బైబిల్ మీద, క్రీస్తు యొక్క పుట్టుక మీద ఎన్నో అబండాలు, ఎన్నో నిందలు మోపుతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా చేత బైబిల్ పట్టుకున్నటువంటి క్రైస్తవులుగా మనము ఖచ్చితంగా క్రీస్తు యొక్క పుట్టుక గురించి, క్రీస్తు యొక్క పుట్టుక పరమార్థం గురించి మనము తెలుసుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. ఈరోజు అనేక మంది క్రీస్తు పుట్టుక దినాన్ని ఒక పండగగా, ఒక వేడుకగా జరిపించుకుంటున్నారు. కానీ క్రీస్తు యొక్క పుట్టుక పరమార్థాన్ని ఈరోజు ఎంతోమంది క్రైస్తవులు కూడా తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు ప్రియులారా. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈరోజు చాలా మంది మతోన్మాదులు ఏమంటున్నారంటే, క్రీస్తు పుట్టిన వాడైతే దేవుడు ఎలా అవుతాడు, దేవుడు అనేవాడు పుట్టడు కదా అని మతోన్మాదులు ప్రశ్నిస్తున్నారు. ఈరోజు క్రీస్తు జన్మదినాన్ని జరుపుకుంటున్నటువంటి వారు కూడా క్రీస్తు నేడు పుట్టెను అని కేవలం క్రీస్తు పుట్టుకను మాత్రమే సమాజానికి పరిచయం చేయడం వలన వీరు నమ్ముకున్న దేవుడు నిన్నటివాడు, మొన్నటివాడు, నిన్న మొన్న పుట్టినవాడు అని ఈరోజు సమాజం వారు కూడాను బైబిల్ మీద, క్రీస్తు పుట్టుక మీద ఎన్నో అపార్థాలు చేసుకుంటున్నారు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, యేసుక్రీస్తు వారు పుట్టినవాడా లేక ఈ లోకములో ప్రవేశించిన వాడా అన్నటువంటిది ఖచ్చితంగా ఈరోజు మనము తెలుసుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉన్నది. ప్రియులారా, మొట్టమొదటిగా హెబ్రీ పత్రిక పది అధ్యాయం ఐదు వచనములో ఒక అద్భుతమైనటువంటి మాట వ్రాయబడి ఉన్నది.
కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు
కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఈలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి.
ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చి అమర్చితివి.
చాలండి. ప్రియమైనటువంటి దేవుని వర్లరా, ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి మాట వ్రాయబడింది. ఆయన ఈ లోకమునకు ప్రవేశించినప్పుడు అన్న మాట వ్రాయబడింది. కనుక ఈ మాటల్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది చెప్పండి? క్రీస్తు ఈ లోకానికి పుట్టినవాడు కాడు, క్రీస్తు ఈ లోకానికి ప్రవేశించినవాడు.
ప్రవేశించిన వాడు అంటే మనకేమర్థమవుతుంది? ఈ లోకములో పుట్టక మునుపు ఉన్నవాడైనటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ప్రవేశించాడు అని అర్థం అండి. ఇది తెలియక చాలా మంది క్రీస్తు పుట్టాడు, క్రీస్తు పుట్టాడు, క్రీస్తు పుట్టాడు, క్రీస్తు పుట్టాడు. పుట్టింది వాస్తవమే, కానీ ఆయన ఈ లోకములో ప్రవేశించిన వాడన్న సంగతి చాలా మందికి తెలియదు. ఆయన ఎందుకు ఈ లోకానికి పుట్టాడు అంటే, ఆయన మనిషి రూపములో పుట్టాలి గనక, ఒక మనిషిగా అవతరించాలి గనుక ఈ లోకములో పుట్టవలసి వచ్చింది తప్ప ఆయన పుట్టినవాడు కాదు, ఆయన ఉన్నవాడై ఈ లోకానికి ప్రవేశించిన వాడు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. నిజంగానే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి పుట్టక మునుపు యేసుక్రీస్తు వారికి ఎంత పెద్ద చరిత్ర ఉందో ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి చాలా మందికి తెలియదు. అందులో ప్రాముఖ్యంగా మన దేశంలో ఉన్నటువంటి మతోన్మాదులకి తెలియదండి. చరిత్ర అంటే కేవలము క్రీస్తు యొక్క పుట్టుక నుండి మాత్రమే చరిత్ర కాదు. క్రీస్తు ఈ లోకానికి పుట్టక మునుపు కూడా క్రీస్తుకు చరిత్ర ఉంది. ఎంత గొప్ప చరిత్ర అని ఆలోచించినప్పుడు ప్రియులారా, బైబిల్ గ్రంథము నుండి కొన్ని మాటల్ని ఈ రోజు మనము ధ్యానిద్దాం ప్రియులారా. బైబిల్ గ్రంథములో మనము చూడగలిగినప్పుడు హెబ్రీ పత్రిక పదకొండు అధ్యాయం ఇరవై నాలుగు వచనములో యేసుక్రీస్తు గురించి ఒక అద్భుతమైనటువంటి మాట వ్రాయబడింది ప్రియులారా.
మోషే పెద్దవాడైనప్పుడు
మోసే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని.
విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని
చాలు ప్రియులారా, ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ భక్తుడైనటువంటి మోసే కనబడుతున్నాడు, నాయకుడైనటువంటి మోసే కనబడుతున్నాడు, సాత్వికుడైనటువంటి మోసే, దేవుని ఇల్లంతటిలో నమ్మకమైనటువంటి మోసే ఇక్కడ కనబడుతున్నాడు. ప్రియులారా, ఇక్కడ ఏమని వ్రాయబడింది అని ఆలోచించినప్పుడు ప్రియులారా, ఒక అద్భుతమైనటువంటి మాట వ్రాయబడింది. ఏమని వ్రాయబడింది?
మోషే పెద్దవాడైన
మోసే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని మోసే గారు ఎంచుకున్నాడట.
విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద.
అంటే ఈ వాక్యాన్ని బట్టి మనకేమర్థమవుతుంది? మోసే గారి కాలములో కూడా క్రీస్తు ఉన్నాడు. యేసుక్రీస్తు పుట్టి కేవలం రెండు వేల సంవత్సరం అవుతుంది అనుకోకూడదు. యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల క్రితము కూడాను, మోసే కాలములో, నాయకుల కాలములో కూడా యేసుక్రీస్తు వారు ఉన్నారు. బైబిల్ మనం చూస్తే పితరుల కాలం కనబడుతుంది, దాని తర్వాత నాయకుల కాలం కనబడుతుంది. ప్రియులారా, నాయకుల కాలములో ఎవరు కనిపిస్తారు అంటే మోసే గారు కనిపిస్తారు. మోసే గారి కాలములో యేసుక్రీస్తు వారు ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు గనుకనే మోసే ఐగుప్తు ధనము నాకు అవసరం లేదు, ఐగుప్తు దేశములో ఆ రాజభోగం నాకు అవసరం లేదు, ఐగుప్తు దేశములో అధికారం నాకు అవసరం లేదు, ఐగుప్తు దేశంలో ఉన్న బంగారము కానీ వెండి కానీ ధనము కానీ నాకు అవసరం లేదు, నేను క్రీస్తు కోసము ఎంతైనా సరే నిందలు భరిస్తాను అని మోసే గారు తెగించి ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టినట్లుగా మనం చూస్తున్నాం. అంటే దీన్ని బట్టి చూస్తే నాయకుల కాలములో, మోసే కాలములో కూడా యేసుక్రీస్తు వారు ఉన్నారు అన్న సంగతి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఇకపోతే పిల్లరా, మరొక మాట కూడా మీకు చూపిస్తాను. యోహాను సువార్త ఎనిమిది అధ్యాయము యాభై ఎనిమిది వచనం చదవండి.
యేసు అబ్రాహాము పుట్టక మునుపే
యేసు అబ్రహాము పుట్టక మునుపు నేను ఉన్నాను అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని.
ప్రియమైనటువంటి దేవుని వల్లారా, సాక్షాత్తుగా లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాటలు. ఎవరితో చెప్తున్నాడు యేసుక్రీస్తు వారు? తన దగ్గర ఉన్న పరిసయ్యులతో చెప్తూ ఉన్నాడు. పరిసయ్యులు మా తండ్రి అబ్రహాము అబ్రహాము అబ్రహాం అని పిల్లరా తండ్రి అయినటువంటి అబ్రహాము గురించి గొప్పగా చెప్తూ ఉన్నారు, చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. అటువంటి సందర్భంలో ప్రియులారా యేసుక్రీస్తు అంటున్నారు, అబ్రహాము పుట్టక మునుపు నేను ఉన్నవాడని అంటున్నాడు. అబ్రహాము పుట్టక మునుపట యేసుక్రీస్తు వారు ఉన్నారటండి. అంటే అబ్రహాము ఏ కాలము నాటివాడు అని ఆలోచించినప్పుడు పితారుల కాలము నాటివాడు అబ్రహాం. పితరుల కాలం నాటివాడు అబ్రహాం. అంటే పితరుల కాలములో కూడా యేసుక్రీస్తు వారు ఉన్నారు. మనం ఏమనుకుంటున్నాము? యేసుక్రీస్తు వారు పుట్టి కేవలము రెండు వేల సంవత్సరం మాత్రం అవుతుంది, రెండు వేల సంవత్సరము క్రితము యేసుక్రీస్తు చరిత్ర లేదు అని మనం అనుకుంటున్నాం. కాదు ప్రియులారా, పితరుల కాలములో యేసుక్రీస్తు వారు ఉన్నారు. అప్పటికి అబ్రహామే పుట్టలేదు. అబ్రహాం పుట్టక మునుపే నేను ఉన్నాను అని యేసుక్రీస్తు వారు చెప్తూ ఉన్నాడు. కనుక ఈ మాటల్ని బట్టి యేసుక్రీస్తు వారు పుట్టినవాడు కాదు, ఈ లోకానికి ప్రవేశించినవాడు. ఇకపోతే మరొక మాట చూపిస్తాను. మొదటి పేతురు మూడవ అధ్యాయము పంతొమ్మిది వచనం ప్రియులారా,
దేవుని దీర్ఘశాంతము
దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా
ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవహు దినములలో ఓడ సిద్ధపరచుచుండగా అవిధేయులైన.
వారి యొద్ద
అవిధేయులైన వారి వద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల వద్దకు ఆయన అనగా యేసుక్రీస్తు వారు ఆత్మస్వరూపిగా వెళ్ళి వారికి ప్రకటించాడు.
అనగా చెరలో ఉన్న ఆత్మ ఆయన ఆత్మరూపి వారికి
చూసారండి పిల్లలు, అబ్రహాము కంటే నోవహు గారు ముందటివాడు, అంతే కదండి. నోవహు గారు తర్వాత కదండి అబ్రహాం కనబడతాడు. అబ్రహాము కంటే ముందటి వాడు నోవహు గారు. పిల్లరా, జల ప్రళయానికి ముందు కాలములో కూడా యేసుక్రీస్తు వారు ఉన్నారు. నోవహు గారు ఓడ సిద్ధపరుస్తూ ఉండగా లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తుల వారు ఆత్మస్వరూపిగా వెళ్ళి ప్రకటించినట్లుగా మనం చూస్తున్నాము. అవిధేయుల మధ్య వెళ్ళి, కామందుల మధ్య వెళ్ళి, దేవుని మాటలు వినని వారి మధ్య వెళ్ళి ప్రియులరా యేసుక్రీస్తు వారు ప్రకటిస్తూ ఉన్నాడు. అప్పటికి యేసుక్రీస్తుకి శరీరం లేదు, ఆయన ఆత్మస్వరూపిగా వెళ్ళి ప్రియులరా ఆనాటి జనాంగం మధ్య వెళ్ళి ఆయన సువార్త ప్రకటించడు ప్రియులారా. అంతే తప్ప యేసుక్రీస్తు వారు నిన్నటివాడు మొన్నటివాడు కాదు, ఆయన పుట్టినవాడు కాదు. ఈ లోకములో మనిషిగా రావాలి కనుక పుట్టవలసి వచ్చింది, కానీ ఆయన పుట్టినవాడు కాదు, ఆయన ఈ లోకానికి ప్రవేశించినవాడు. కనుక ఇంతవరకు మనకి ఏమర్థమవుతుంది అంటే పితరుల కాలములో యేసుక్రీస్తు వారు ఉన్నవాడుగా కనబడుతున్నాడు. నాయకుల కాలములో కూడా యేసుక్రీస్తు వారు ఉన్నవాడుగానే కనబడుతున్నాడు, లేనివాడు కాదు, పుట్టినవాడు కాదు, ప్రవేశించిన వాడు అని తెలుసుకోవాలి. అంతేకాకుండా పిల్లరా, సృష్టి ఆరంభములో కూడా యేసుక్రీస్తు చరిత్ర ఉంది. సృష్టి ఆరంభములో కూడా యేసుక్రీస్తు చరిత్ర ఉంది. సృష్టి ఆరంభములో కూడా యేసుక్రీస్తు వారు కనబడుతూ ఉన్నారు. ఆ మాట ఎక్కడ ఉంటదంటే ప్రియులారా, యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి నుండి మూడు వచనం చదవండి. మొదటి నుండి మూడు వచనం చదవండి.
ఆదియందు వాక్యము వాక్యము దేవుని యొద్ద ఉండెను,
ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను.
ఆయన ఆది అందు దేవుని వద్ద ఉండెను.
సమస్తమును ఆయన మూలముగా
సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలుగలేదు.
కలిగెను. కలిగి ఉన్నది ఆయన లేకుండా కలుగలేదు.
ఎవరాయన చెప్పండి? ఎవరాయన? యేసుక్రీస్తు వారు. ఈ యావత్ సృష్టి, ఈ యావత్ ప్రపంచం యేసుక్రీస్తు లేకుండా కలగలేదు. కలిగి ఉన్నవి అన్నీ, కలిగి ఉన్నవన్నీ యేసుక్రీస్తు ద్వారానే కలిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సృష్టి గురించి కానీ, సృష్టి ఆరంభము గురించి కానీ మనం ఆదికాండం మొదటి మొదటి వచనంలో కనబడుతుంది ప్రియులారా. ఆది అందు దేవుడు భూమి ఆకాశములను కలుగజేసెను.
ఆది అందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను. ప్రియులారా, ఆ సృష్టి ఆరంభములో యేసుక్రీస్తు వారు ఉన్నారు. ఆయన లేకుండా ఏది కూడాను కలుగలేదు. మనం ఏం పరిచయం చేసాం సమాజానికి? యేసుక్రీస్తు పుట్టాడు, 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 పుట్టాడు అని తన పుట్టుక దినాన్ని మనము పండగలు చేసుకోవడం వలన, తన పుట్టుక దినాన్ని వేడుకలుగా మనము చేసుకోవడం వలన సమాజం ఏమనుకుంటుందంటే, ఓహో వీరి దేవుడు పుట్టినవాడా, ఓహో వీరి దేవుడు నిన్నకాక మొన్న పుట్టినవాడా, రెండు వేల సంవత్సరాలు చరిత్ర కలిగిన వాడా వీళ్ళ దేవుడు, దాని తర్వాత వీళ్ళ దేవుడికి చరిత్ర లేదా అని ఈరోజు బైబిల్ మీద అపార్థం చేస్తున్నారు, క్రీస్తు పుట్టుక మీద అపార్థం చేస్తున్నారు. కారణం ఏంటి చెప్పమంటారా? ఇదిగో మనం చేస్తున్నటువంటి ఈ పండగల ద్వారా, మనము జరిపించుకుంటున్నటువంటి ఈ పుట్టుక దినాల వలన ఈరోజు సమాజం అపార్థం చేస్తుంది. యేసుక్రీస్తు యొక్క ఉనికి గురించి కానీ, యేసుక్రీస్తు యొక్క గొప్పతనము గురించి కానీ సమాజం అర్థం చేసుకోలేకపోతుంది. దీని కారకులు ఎవరు తెలుసా? మనమే. దీని కారకులు ఎవరు చెప్పండి? మనమే. సృష్టి ఆరంభములోనే యేసుక్రీస్తు వారు ఉన్నవాడు కాదండి. సృష్టి పుట్టక మునుపు కూడా యేసుక్రీస్తు వారు ఉన్నవాడు అని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆ మాట ఎక్కడ ఉంటదంటే ప్రియులారా, సామెతల గ్రంథము ఎనిమిది అధ్యాయము ఇరవై ఆరు వచనం. ప్రియులారా, ఇరవై ఆరు వచనం.
భూమిని దాని మైదానములను ఆయన చేయక మునుపు నేల మట్టిని రవ్వంతయు సృష్టింపక మునుపు నేను పుట్టి తిని.
భూమిని దాని మైదానమును ఆయన చేయక మునుపు నేల మట్టిని రవ్వంతయు సృష్టింపక మునుపు నేను పుట్టి తిని. ఇది ఎవరి గురించి వ్రాయబడిన మాట తెలుసండి? యేసుక్రీస్తు గురించి, మన రక్షకుడు గురించి, మన విమోచకుడు గురించి, మన కోసం రక్తము కార్చిన యేసుక్రీస్తు గురించి వ్రాయబడిన మాట. లోకానికి లోక రక్షకుడుగా పుట్టినటువంటి యేసుక్రీస్తు వారి గురించి వ్రాయబడినటువంటి మాట అండి ఈ మాట. భూమి లేదు అప్పటికి, మైదానము లేదు, కనీసం ఇసుక రేణువు కూడా లేదు. చెట్టులు గాని, పుట్టలు గాని, కొండలు గాని, మెట్టలు గాని, ఆకాశం గాని, సూర్య చంద్ర నక్షత్రాలు ఏమి కూడా లేనప్పుడే నేను పుట్టి తిని అన్నాడు అంటే సృష్టికి పూర్వమే యేసుక్రీస్తు వారు ఉన్నాడు. సృష్టి పుట్టక మునుపు యేసుక్రీస్తు వారు పుట్టి ఉన్నాడండి. నిన్న కాక మొన్న పుట్టలేదు యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తుల జీవిత చరిత్ర కేవలము రెండు వేల సంవత్సరమే కాదు. క్రీస్తు పుట్టక మునుపు ఉన్నవాడు, నాయకుల కాలములో ఉన్నాడు, పితరుల కాలములో ఉన్నాడు, సృష్టి ఆరంభంలో ఉన్నాడు. సృష్టి పుట్టక మునుపు కూడా యేసుక్రీస్తు వారు ఉన్నారు. ఇది మనము సమాజానికి చెప్పాలి.
ఆయన పుట్టాడు అని ఆయన పుట్టుకతోనే సమాజానికి పరిచయం చేయడం కాదు. ఆయన పుట్టక ముందు ఉన్నవాడు, సృష్టి ఆరంభంలో ఉన్నవాడు, సృష్టి పుట్టక మునుపు ఉన్నవాడు అని సమాజానికి మనం పరిచయం చేస్తే ఖచ్చితంగా ఎలాంటి వ్యక్తి అయినా యేసుక్రీస్తుని దేవుడు అని నమ్ముతారు. ఎలాంటి వ్యక్తి అయినా దేవుడని నమ్ముతారు. ఖచ్చితంగా తన దగ్గర రావడానికి అవకాశం ఉంది. ఇకపోతే ప్రియులారా, బైబిల్లో మరొక అద్భుతమైనటువంటి మాట చెప్పి ముగిస్తాను ప్రియులారా. ఆ మాట ఎక్కడ ఉంటదంటే మీక గ్రంథము ఐదు అధ్యాయము రెండు వచనం చదవండి ప్రియులారా.
బెత్లెహేము ఎఫ్రాతా,
బెత్లెహేము ఎఫ్రాతా, యూదవారి కుటుంబములో నీవు స్వల్పమైనను స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు మీలో నుండి వచ్చును.
యూదావారి కుటుంబములో నీవు స్వల్పమైనను స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలు
పురాతన కాలము, ఇక్కడ అండర్లైన్ చేసుకోండి, పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ప్రత్యక్షమగుచుండెను.
శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను.
ఎవరి అయినా ఎవరి అయినా చెప్పండి? యేసుక్రీస్తు వారు, లోకరక్షకుడు, మన విమోచకుడు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని చెప్పినటువంటి యేసుక్రీస్తు వారి గురించి వ్రాయబడిన ప్రవచనం అండి ఇది. బెత్లెహేములో యేసుక్రీస్తు వారు పుట్టరు, మనందరికీ తెలుసు. అటువంటి లోక రక్షకుడైన యేసుక్రీస్తు వారట పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలం వరకు ప్రత్యక్షమగుచుండెను. పురాతన కాలం అంటే పూర్వకాలము, పూర్వకాలము మొదలుకొని శాశ్వత కాలం వరకు అనేక మందికి ప్రత్యక్షమగుచుండెను. పితరుల కాలంలో ప్రత్యక్షమయ్యాడు, నాయకుల కాలంలో ప్రత్యక్షమయ్యాడు, రాజుల కాలంలో ప్రత్యక్షమయ్యాడు, ప్రవక్తల కాలంలో ప్రత్యక్షమయ్యాడు. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము వరకు యేసుక్రీస్తు వారు అనేక మందిని ప్రత్యక్షమయ్యాడండి. అలాంటి యేసుక్రీస్తు వారికి పుట్టుక ఉంటదా? అలాంటి యేసుక్రీస్తు వారికి పుట్టుక ఉంటదా? ఆలోచించండి. ఎందుకు పుట్టవలసి వచ్చింది? మన కోసం, శరీరము ధరించని గనక. పోనీ అలాగని యేసుక్రీస్తు మనకులాగా పుట్టాడా? మనకులాగా పుట్టలేదు. ఆయన పుట్టుకలో ప్రత్యేకత ఉంది. ఆయనలాంటి పుట్టుక ఈ చరిత్ర ఈ ప్రపంచంలో ఎవరికి లేదు. కన్యక గర్భము ధరించడం అంటే చిన్న విషయమా? చిన్న విషయము కాదు ప్రియులారా. పరిశుద్ధాత్మ శక్తితో దేవుడు మరియని కమ్ముకొనగా పరిశుద్ధాత్మ శక్తితో ఆమె గర్భము ధరించింది. మనలాంటి పుట్టుక కాదు, మనలాంటి పుట్టుక కాదు యేసుక్రీస్తు వారిది. మన పుట్టుక ఎలా జరుగుతుంది?
మన పుట్టుక ఎలా జరుగుతుంది? తల్లిదండ్రుల కలయిక, స్త్రీ పురుషుల ఒక కలయిక వలన ఒక వ్యక్తి పుడతాడు. తల్లిదండ్రుల ఒక కలయికతో ఒక వ్యక్తి పుడతాడు. కానీ యేసుక్రీస్తు పుట్టుకలో కలయిక లేదు. మరియ యేసు కలయిక లేకుండా యేసుక్రీస్తు వారు పుట్టారు. ఎందుకు పుట్టారు? ఎలా సాధ్యమంటే ఆయన పుట్టి ఉన్నవాడు. మరియ గర్భములో పుట్టక మునుపు ఉన్నవాడు. ఆయన ఉన్నవాడు. ఆయన ఎందుకు పుట్టవలసి వచ్చింది అంటే శరీరము ధరించాలి గనక. నీ కోసము నా కోసము శరీరముతో ఆయన, ప్రియులారా, మరి నీ కోసము నా కోసం మనం చేసినటువంటి పాపములు, శరీరంతో మనం చేసినటువంటి పాపములు తీయడానికి, భయంకర పాపము నుంచి విమోచించడానికి యేసుక్రీస్తుల వారు శరీరము ధరించవలసి వచ్చింది. అంతే తప్ప యేసుక్రీస్తు వారు పుట్టినవాడు కాదు, ఈ లోకమునకు ప్రవేశించినవాడు. శరీరము ధరించాలి గనుక యేసుక్రీస్తు వారు కన్యక గర్భములో పుట్టవలసి వచ్చింది. అర్థమైందండి? సృష్టి పుట్టక మునుపు ఎక్కడున్నాడు తెలుసా అండి? తండ్రి దగ్గర ఉన్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం. సృష్టి పుట్టక మునుపు ఉన్నవాడు, సృష్టి పుట్టక మునుపు యేసుక్రీస్తు వారు ఎక్కడ ఉన్నాడు? ఎక్కడ ఉన్నారు? ఎవరి ఎవరి దగ్గర ఉన్నాడు? ఎక్కడ ఉన్నాడు అని ఆలోచించినప్పుడు ప్రియులారా, యోహాను సువార్త మొదటి మొదటి వచనం చదవండి.
ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను,
ఆది అందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
వాక్యము దేవుడై ఉండెను.
చూసారండి, సృష్టి పుట్టక మునుపు ఉన్నటువంటి యేసుక్రీస్తుల వారు ఎక్కడ ఉన్నారు, ఎవరి దగ్గర ఉన్నారు అని ఆలోచించినప్పుడు పరలోకములో ఉన్నాడు. పరలోకములో ఉన్నాడు. పరలోకములో ఎవరి వద్ద ఉన్నాడు అని ఆలోచించినప్పుడు తండ్రి అయినటువంటి దేవుని వద్ద ఉన్నాడు. తండ్రిలో ఉన్నాడా? తండ్రి వద్ద ఉన్నాడా? తండ్రిలో ఉన్నాడా? తండ్రి వద్ద ఉన్నాడా? తండ్రిలోనే లేదు, తండ్రి వద్దకు ఉన్నాడు అంటే తండ్రికి ఈయన వేరుగానే ఉన్నాడు. తండ్రి ఉన్నాడు, తండ్రి పక్కన ఈయన వేరుగా ఉన్నాడు. సృష్టి పుట్టక మునుపు పరలోకములో ఉన్నాడు. పరలోకములో తండ్రి వద్ద ఉన్నటువంటి యేసుక్రీస్తు వారిని ఈ రోజు మనం ఏం పరిచయం చేస్తున్నాం? పుట్టాడని పరిచయం చేస్తున్నామా? లేకపోతే ఈ లోకానికి ప్రవేశించడాన్ని మనం పరిచయం చేస్తున్నాం? యేసుక్రీస్తు వారు ఏమని చెప్పారు? తండ్రి, ఈ లోకము పుట్టక మునుపు నీ వద్ద నాకు ఎలాంటి మహిమ ఉండిందో అలాంటి మహిమతో ఇప్పుడు నన్ను నింపు, నన్ను మహిమపరచు అని తండ్రిని ప్రార్థన చేయలేదా? ఈ లోకం పుట్టక మునుపు నా తండ్రి దగ్గర ఏమైతే నేర్చుకున్నానో అదే మాట్లాడుతున్నా తప్ప నా అంతటా నేను ఏం కూడా చెప్పటం లేదు. నా తండ్రి దగ్గర నేర్చుకున్నది, నా తండ్రి నన్ను నేర్పించిందే మాట్లాడుతూ ఉన్నాను తప్ప నా అంతట నేను ఏం చెప్పటం లేదు అని యేసుక్రీస్తు వారు చెప్పలేదా? ఇవన్నీ కూడా మనం ఎందుకు సంఘానికి నేర్పించలేకపోతున్నాం? ఇవన్నీ కూడా సమాజానికి మనం ఎందుకు బోధించలేకపోతున్నాం? ఇలా చెప్పకపోవడం వలననే ఈరోజు లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారిని చిన్న చూపు చూస్తూ ఉన్నారు, నిన్న మొన్న పుట్టినవాడు అని. కేవలం వారి దేవుడికి రెండు వేల చరిత్ర మాత్రమే ఉంది, రెండు వేల చరిత్ర మాత్రమే ఉంది అని చులకనగా చెప్తూ ఉన్నారు. ప్రియులరా, మన దేవుడు నిన్న మొన్న పుట్టినవాడు కాదు. యేసుక్రీస్తు వారు పుట్టినవాడు కాదు, ప్రవేశించినవాడు. ఎందుకు పుట్టాడు అంటే నీకోసం నా కోసం పుట్టాడు. శరీరము ధరించరు గనక పుట్టాడు. ఏ శరీరంతో అయితే తప్పు చేసావో ప్రియులారా, ఆ పాపము తీయడానికి లోక రక్షకుడుగా, ఒక విమోచకుడుగా ఈ లోకానికి యేసుక్రీస్తు వారు రంగ ప్రవేశం చేశాడు.